హలో ఫ్రెండ్స్, ఈ అమ్మాయి చూడండి, స్రవంతి అని, ఈమె నా సబ్స్క్రైబర్ అండి. ఈరోజు వాట్సాప్లో నాకు ఒక మెసేజ్ చేసింది. ఏంటంటే, చాలా సీరియస్గా ఉంది మేడం, నాకు సర్జరీ చేయాలి, నాకు బతకాలని, ఏమైనా హెల్ప్ చేయండి, యూట్యూబ్లో ఒకసారి మెసేజ్ పెట్టండి అనేసి చాలా రిక్వెస్ట్ చేసుకుంది. ఆ రిక్వెస్ట్ చేసుకున్న స్క్రీన్ షాట్ కూడా నేను తీసి పెడతాను. చూడండి హాస్పిటల్ డీటెయిల్స్ అన్ని. తను ఏమని చెప్పిందని ఒకసారి వినండి.
నమస్తే, నా పేరు స్రవంతి. క్రాన్స్ అనే డిసీజ్ వల్ల నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను. గత అరవై రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉంటున్నాను. ఇప్పుడేమో సర్జరీస్ చేయాలంటున్నారు. హాస్పిటల్స్ ఖర్చు, మెడికల్ ఎక్స్పెన్సెస్ లక్షలు లక్షల్లో అవుతున్నాయి. మేమంతా ఫినాన్షియల్గా సెటిల్డ్ కాదండి. మీరేమన్నా నాకు హెల్ప్ చేసి నా ప్రాణాన్ని నిలబెట్టగలరా? దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను.
అంత మంచిగా ఉన్నామే ఇంత ఇదైపోయిందని అస్సలు నాకైతే చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్. ఆమె హాస్పిటల్ డీటెయిల్స్ కూడా పెట్టారు. చాలా మంచి సీరియస్గా ఉన్నట్టుంది అమ్మాయి. ఏదో పెద్ద సర్జరీ చేయాలంట, కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది, పూర్ ఫ్యామిలీ, ఏమైనా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ అనేసి రిక్వెస్ట్ చేస్తుంది. నేను అందుకే యూట్యూబ్లో <clears throat> video చేసి చెప్తున్నాను. చూడండి, మీకు ఏమైనా ఇష్టం ఉంటే మీకు చేత నేను హెల్ప్ చేయండి. అది వంద అవ్వచ్చు, యాభై అవ్వచ్చు, లేకపోతే మీకు ఎక్కువనే పంపించవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఏం అనిపిస్తే అది చేయండి. ఒక్కసారి లోకల్లో ఉంటే ఒకసారి ఎంక్వైరీ చేసుకొచ్చినా నాకే ప్రాబ్లం లేదు. ఇది చూడండి, ఆమె PhonePe Google pay number ఇచ్చారు, అలాగే బ్యాంక్ది డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మీరు ఒక్కసారి కనుక్కొని వచ్చి పంపించినా పర్వాలేదు, లేకపోతే వేరే ఏదైనా హెల్ప్ చేసినా పర్వాలేదు. తనకైతే ఒక బతకాలని ఉంది అని ఒక అమ్మాయి వేడుకున్నప్పుడు మన చేతనైనా హెల్ప్ చేయడం మన ధర్మం అండి. చూడండి, తను మన మనకు ఏం మెసేజ్ పెట్టిందని నేను దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. తన మెసేజ్ వల్ల నాకు బాధపడి నేను ఈ వీడియో చేసాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. నాకు చేతనైనా హెల్ప్ చేస్తాను, మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి వీడియోలో వస్తానండి. అంతవరకు ఉంటానండి. Bye bye, take care.